దేవునికి స్తోత్రము. ప్రియులారా, అందరూ బాగున్నారా? దేవుని వాక్యము చూసుకుందాము. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనము చూసినట్లయితే, నాశనమునకు ముందు గర్వము నడుచును, అహంకారానికి పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, గర్వాన్ని మనం చూస్తా ఉన్నాం. గర్వం అనేది సృష్టిలో పుట్టిన మొట్టమొదటి పాపము. సృష్టిలో పుట్టిన మొట్టమొదటి పాపం ఏంటంటే గర్వము. ఈ గర్వమునకు కారణము ఎవరంటే లూసిఫర్. లూసిఫర్ ప్రియులారా, ఇతడు దేవుని ప్రధాన దూత. వాడు గర్వించాడు గనక ఇప్పుడు అపవాది సైతానుగా మారిపోయినట్లుగా మనము చూస్తాము. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండు నుంచి పదహైదు వచనాల్లో మనకు కనబడతాడు ఈ సైతాన్ అనేవాడు, లూసిఫర్ అనేవాడు కదా. దేవుని మహోన్నతునితో నేను సమానంగా చేసుకోవాలని గర్వించినాడు. అందును బట్టి పడద్రోయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ గర్వము నానా రూపాలుగా మనుషులను తన కైవాసము చేసుకుంది. ఈ గర్వము అనేక రకాలుగా చలామణి అవుతా ఉంది. రకరకాల గర్వాన్ని ఈ సైతాను మానవుల్లో దూరి ఆ విధంగా పరిచేస్తా ఉంది కదా. రకరకాల గర్వాన్ని మనము బైబిల్లో మనము చూస్తాము ప్రియులారా. మొట్టమొదటి గర్వాన్ని మనం చూసినట్లయితే కుల గర్వము మనకు కనబడుతుంది. కుల గర్వము ప్రియులారా, మన భారతదేశంలో ఉన్న మొట్టమొదటి గర్వం ఏంటంటే కుల గర్వము. మన భారతదేశంలో కదా, ప్రపంచంలో ఏ దేశాలలోనైనా ఈ గర్వం ఉందో లేదో కానీ మన దేశంలో మాత్రము ఈ కుల గర్వం అనేది విస్తరించిపోయింది. మేము పెద్ద కులస్తులమని కొందరు గర్విస్తూ ఉంటారు, మరికొందరు మా కులమే గొప్పదని గర్విస్తూ ఉంటారు, మా కులం మా మతమని మరికొందరు గర్విస్తూ ఉంటారు ప్రియులారా. కాబట్టి ఈ కులము ఈ మతము దేవుడు పెట్టినది కాదని మనము గ్రహించాలి. ఈ కులము మతం అనేది దేవుడు పెట్టింది కాదు. ఈ కులం వలన ఈ మతం వలన ఎంతో మంది పొడుచుకొని చనిపోతా ఉన్నారు ప్రియులారా.
కులాల్లో పేరు చెప్పుకొని అనేకులు చనిపోతా ఉన్నారు, కొట్టుకుంటా ఉన్నారు ప్రియులారా. ఈ కులము కూడు పెట్టదు, ఈ మతము ముద్ద పెట్టదని గ్రహించాలి. మానవులు పెట్టుకున్నటువంటి ఈ కులము ఈ కులము మతము మనుషులను పరలోకములో మోక్షంలో చేర్చలేదని గ్రహించాలి. కానీ యేసుక్రీస్తు ఒక్కడే చేర్చగలడు. కులము దేవుని రాజ్యానికి తీసుకొని పోదు, నీ మతము నిన్ను దేవుని రాజ్యానికి తీసుకొని పోదు ప్రియులారా. పరలోకములో మోక్షంలో చేరాలంటే నీవు యేసుక్రీస్తు ఒక్కడే చేర్చగలడు. అందుకే యేసుప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరు దేవుని రాజ్యానికి రాలేరు అంటున్నాడు ప్రియులారా. కాబట్టి యేసు మార్గముననే మనం పరలోకానికి పోవాలి. మన కులాన్ని బట్టి, మన మతాన్ని బట్టి మనము దేవుని రాజ్యానికి వెళ్ళలేము ప్రియులారా. కాబట్టి నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఈ గర్వాన్ని సాతాను రకరకాలుగా మనుషుల్లో తీసుకొని వచ్చింది. కుల గర్వమని అనేకులు కులాన్ని బట్టి గర్విస్తా ఉన్నారు. ఈనాడు క్రైస్తవ సంఘాల్లో కూడా ఈ కులపిచ్చి కనబడుతా ఉంది ప్రియులారా. క్రైస్తవ సంఘాలలో కూడా మనం చూస్తాము ఈ కులపిచ్చిని. నేటి క్రైస్తవ సంఘాలు కూడా కులానికో సంఘముగా తయారైతా ఉన్నారు కదా. ఏ కులస్తుడు ప్రభువుని నమ్ముకొని అక్కడ మందిరం పెడతాడో కదా, అక్కడ మా కులస్తుడు పెట్టాడని అక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు. ఇది ఎంతో విచారకరము, దేవుని నామానికి అవమానము ప్రియులారా. దేవుడు కులాన్ని సృష్టించలేదు, కులాన్ని దేవుడు స్థాపించలేదు. ఉదాహరణకు మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయములో మనకు కనపడుతుంది, ఒకటి పద్దెనిమిది వరకు సౌలు తన కులాన్ని గురించి, జాతిని గురించి గర్వించినట్లుగా మనము చూస్తా ఉన్నాము. దేవుడు సౌలును దర్శించి పౌలుగా మార్చుకున్నాడు ప్రియులారా. మన కులమును బట్టి, మన మతమును బట్టి కాదు గాని మన ప్రభు అయిన క్రీస్తు ఇచ్చిన రక్షణను బట్టి మనము అతిశయింపవలనని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఒకటి ప్రియులారా, మనం చూస్తా ఉన్నాము ఈ కులము అనే గర్వాన్ని మన దేశంలో ఎంతగానో ఉంది ప్రియులారా. పల్లెటూర్లలో అయితే ఇంకా విశేషంగా మనకు కనబడుతుంది కదా. మరి పెద్ద కులస్తులు అరుగుల మీద కూర్చుంటే చిన్న కులస్తులు నిలబడాలి, లేదా పక్కన కింది స్థలంలో కూర్చోవాలి.
ఏమన్నంటే మేము పెద్ద కులస్తులము అంటారు, మాది పెద్ద జాతి, మాది పెద్ద మతము. ప్రియులారా, ఈ కుల గర్వం వలన మానవుడు చెడిపోతా ఉన్నాడు. మానవుడు దేవుని రాజ్యానికి రాలేడు ప్రియులారా. ఈ కులాన్ని కులంను బట్టి గర్విస్తే మనం దేవుణ్ణి బట్టి గర్వించాలి. యేసుక్రీస్తు ఒక్కడే పరలోక రాజ్యము చేర్చగలడు. నీ కులము నిన్ను, నీ మతము నిన్ను పరలోకానికి చేర్చలేదని దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది ప్రియులారా కదా. కాబట్టి ఈ సమయంలో మనము గ్రహించాలి. రెండవదిగా మనము చూస్తాము, రెండవ గర్వాన్ని మనం చూసినట్లయితే మనకు ధన గర్వము కనబడుతుంది ప్రియులారా. ధన గర్వము, మానవునికి ధనం ఉండవచ్చు కానీ ధనాపేక్ష ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అనేకులు ధనాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించినట్లయితే లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటి వచనం వరకు మనము చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక ధనవంతుడు కనపడతాడు. ధనమును బట్టి గర్వించినట్లుగా మనకు అక్కడ కనబడుతుంది ప్రియులారా. ఈయనకు విస్తారమైన పొలం ఉంది, సమృద్ధి అయిన పంట పండింది, పాత కొట్లు విప్పి కొత్త కొట్లు కట్టుకున్నాడు. అంటే పాత గరిసెలు లేదా పాత పాతర్లు కదా, ఆ విధంగా మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. పాత గరిసెలు తీసి కొత్త గరిసెలు కట్టుకున్నాడు, పాత కొట్లు తీసి కొత్త కొట్లు కట్టాడు. ఎందుకంటే సమృద్ధిగా పండింది, విస్తారంగా పండింది. కాబట్టి వాడు అనుకున్న దానికన్నా ఎక్కువ పండింది. పాత కొట్లు పట్టవని గ్రహించి పాత వాటిని తీసి కొత్త వాటిని కట్టించి వాటిలో తన ఆస్తినంతా తన పంటనంతా సమకూర్చుకొని ప్రాణముతో అంటున్నాడు, నా ప్రాణమా తినుము, సుఖించుము, సంతోషించుమని చెప్పుకున్నాడు. ప్రభు ఏమన్నాడు? ఈ రాత్రికి నీ ప్రాణము నడుగుతున్నారు, నువ్వు సంపాదించినవి ఎవని మగునని ప్రియులారా అడుగుతా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మనము గమనించాలి, ధనమును బట్టి గర్విస్తా ఉన్నాడు, తన కొరకే సమకూర్చుకుంటున్నాడు. దేవుడు ఉచితంగా వర్షమిచ్చా, దేవుడు వర్షం ఉచితంగా కదా సూర్యరశ్మినిచ్చా, ఉచితంగా గాలినిచ్చా, నువ్వు దానికేం బిల్లు కట్టలే, నువ్వు దానికేమి డబ్బులు చెల్లించలే, పైకమేం చెల్లించలే. నీకు దేవుడు ఆ వెల్ల ఇచ్చినందుకే నీకంతా పంట పండింది. దేవునికి కృతజ్ఞతగా జీవించ జీవించాల్సింది పోయి తన కొరకే సమకూర్చుకుంటున్నాడు.
తన కొరకే సమకూర్చుకుంటున్నాడు. తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా తినుము త్రాగుము సంతోషించుమంటుంటే దేవుడు అంటున్నాడు, ఈ రాత్రికి నీ ప్రాణమని అడుగుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, గమనించండి, దేవుడిచ్చిన ధనమును దేవుడిచ్చినాడని కృతజ్ఞతతో జీవించాలి గాని నీ కొరకే సమకూర్చుకుంటే మరి దేవుడు అంటున్నాడు, ఈ రాత్రికి నీ ప్రాణమును అడుగుతున్నారంటున్నాడు. రెండవ ధనవంతుణ్ణి మనం చూస్తే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి మనం చూస్తాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే, ఒక అధికారి ఆయనను చూసి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసునకు నేనేమి చేయవలనని ఆయనను అడిగెను. యేసు ప్రభు దగ్గరికి వచ్చినాడు ఒక అధికారి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు అంటున్నాడు, సద్బోధకుడా, నిత్య జీవమునకు వెళ్ళాలంటే నేనేం చేయాలని అడుగుతా ఉన్నాడు. అందుకు యేసు ప్రభు ఇచ్చిన జవాబు ఏంటంటే, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుతున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునూ సత్పురుషుడు కాడు అని అంటూ, వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము సన్మానింపుమన్న ఆజ్ఞలను ఎరుగుదువు కదా అని అతనితో చెప్పెను. ఈ ఆజ్ఞలల్లా నీకు తెలుసు కదా అని ప్రభు అన్నప్పుడు ఆ ధనవంతుడు ఏమంటున్నాడంటే ఏమంటున్నాడంటే ధనవంతుడు అతడు అందుకతడు బాల్యం నుండి వీటన్నిటిని అనుసరించునే ఉన్నానంటున్నాడు. ప్రభువా, ఇవన్నీ నేను బాల్యం నుండే అనుసరిస్తా ఉన్నాను. యేసు విని యేసు ప్రభు అంటున్నాడు, అయితే నీకు ఇంకా ఒక్కటి కొదగా ఉంది అంటున్నాడు. ఒక్కటి కొదగా ఉంది అంటే నీకు కలిగి ఉన్నవెమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడింపుమని అతని అత అతనితో చెప్పెను. అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతన్ని చూచి, ఆస్తి కలవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభము అని చెప్పెను. ప్రియులారా, ఈ ధనవంతుడు ఎంతో ఆస్తి గలవాడు, అధికారం కలిగిన వాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభువా, ప్రభువా, నేను దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలన్నాడు. దేవుడు చెప్పినాడు, వాటన్నిటి బాల్యం నుంచి పాటిస్తున్నానంటే అయితే నీకు ఒకటి కొదగా ఉంది. ఏది ప్రభు అంటే నీ ఆస్తి అమ్మి నన్ను వెంబడించుము అన్నాడు. వానికి ఆస్తి అమ్ముట ఇష్టం లేదు, వానికి ఆస్తి పోగొట్టుకుంటా ఇష్టం లేదు. దేవుణ్ణైనా విడిచిపెడుతున్నాడు కానీ ఆస్తిని విడిచిపెట్టలేదు ప్రియులారా. ఇది నాన్న మనం అనేకులను మనం చూస్తా ఉన్నాం. దేవుని కంటే ఆస్తిని ప్రేమించేవారు, దేవుని కంటే డబ్బును ప్రేమించేవారు, దేవుని కంటే ప్రియులారా ధనాన్ని ప్రేమించేవారు మనకు అనేకులు కనబడుతూ ఉన్నారు. ప్రభు అన్నాడు, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభము అంటున్నాడు ప్రియులారా. ఈ సమయంలో గమనించవలనని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. మానవునికి ధనం ఉండవచ్చును కానీ ధనాపేక్ష ఉండకూడదు ప్రియులారా. ధనవంతులు దేవుని రాజ్యానికి పోరంటే పోతారు. అబ్రహాము ధనవంతుడే, పెద్ద ధనవంతుడు పోయినాడు ప్రియులారా. కానీ ధనాన్ని ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించకూడదు. ఈ ధనవంతుడు ప్రభునైనా వదిలిపెడుతున్నాడు కానీ ధనాన్ని వదిలిపెట్టలే. వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు మిక్కిలి వ్యసన పడుకుంటూ. మూడవ ధనవంతుణ్ణి మనం చూస్తే లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది వచనం నుంచి మనకు కనపడుతుంది.